హాయ్ ఫ్రెండ్స్, రైల్వే శాఖ ఒక కొత్త ఫీచర్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా తత్కాల్ టికెట్స్ బుక్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎస్, ఇంతకుముందు మనం తత్కాల్ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు టైమింగ్ ప్రకారం జస్ట్ 10-10 నిమిషాల్లో మన ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు, age, phone numbers, mail ID అన్నీ ఎంటర్ చేసి పేమెంట్ వెళ్ళేసరికి టైం కాస్త గడిచేది. ఒకవేళ తత్కాల్ టికెట్ బుక్ అయినా సరే వెయిటింగ్ లిస్ట్కి వెళ్ళే ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు రైల్వే శాఖ ఒక కొత్త ఫ్యూచర్ని తీసుకొచ్చింది. మాస్టర్స్ లిస్ట్ అని ఒక ఫ్యూచర్తో మీ ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ముందే సేవ్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. తత్కాల్ టైంలో మళ్ళీ రీ ఎంట్రీ చేసే ఈ అవకాశం లేకుండా కూడా ఒక్క క్లిక్తో మీరు ఎవరెవరైతే నేమ్స్ సెలెక్ట్ చేశారో వాళ్ళ వివరాలన్నీ కూడా టికెట్స్కి ఫ్యూచర్కి యాడ్ అయిపోతాయి అన్నమాట. సో వెంటనే పేమెంట్ మోడ్కి వెళ్ళిపోతుంది. సో ఈ సమయాన్ని ఆదా చేసడం కోసమే ఈ మాస్టర్స్ లిస్ట్ అనే ఫ్యూచర్ని తీసుకొచ్చింది రైల్వే శాఖ. దీంతో తత్కాల్ టికెట్ తొందరగా పొందే అవకాశమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ తత్కాల్ వెసులుబాటు అందాలని చెప్పేసి రైల్వే శాఖ తీసుకున్న ఒక మంచి నిర్ణయం. దీంతో నెటిజన్లో మాత్రం మంచి స్పందన ఉంది. ఎస్, మన ఫ్యామిలీ మెంబర్స్ పేర్స్, వాళ్ళ ఏజ్, తర్వాత ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఏ ఒక్క పేమెంట్ ఆప్షన్ తప్ప మనకు కావాల్సిన జర్నీ డీటెయిల్స్ తప్ప మిగతా బేసిక్ డేటా అంతా కూడా ముందే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.